నమస్తే, welcome to INB news. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా కమిటీ పిలుపులో భాగంగా ఎన్టీఏ నిర్వహించిన నీటి పరీక్షల్లో జరిగిన అవకతవకలపైన విచారణ జరిపించాలని ఖమ్మం నగర కేంద్రంలోని నూతన మున్సిపాలిటీ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి టి ప్రవీణ్ మాట్లాడుతూ, జూన్ 4న ఎలాంటి హడావుడి లేకుండా దేశంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న సమయంలో నీట్ పరీక్ష ఫలితాలు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రకటించింది. ముందుగా జూన్ 14న అని ప్రకటించి ముందుగానే ఎలాంటి సమాచారం లేకుండా ఫలితాలు వెల్లడించడంపై దేశవ్యాప్తంగా అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. ప్రధానంగా ఎన్టీఏను తీసుకుని వచ్చి నుండి దాని పారదర్శకతపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని నిరసన కార్యక్రమంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు రాజు, నాయకులు కీర్తన, నవ్య, అనుష, శివాని, భావన, గంగోత్రి తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ఎన్నో అవకతవకలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పేపర్ లీకేజ్ కూడా జరిగినట్టు ఎన్నో అవమానాలు అవకతవకలు జరిగినట్లు కూడా దేశవ్యాప్తంగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అయితే ఇందులో భాగంగానే మొట్టమొదట ఈ నీట్ ఎగ్జామ్ నిర్వహించినటువంటి ఎన్టీఏ ఈ నెల 14వ తారీఖున నీట్ రిజల్ట్స్ను ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా విద్యార్థులకు, యాజమాన్యాలకు ఎవరికి తెలియకుండా వారు అప్పటికప్పుడే ఓ పక్క దేశవ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు రిజల్ట్స్ వస్తూ ఉంటే ఓ పక్కన వీళ్ళు చాలా గుట్టు చప్పుడు కాకుండా ఎవరికి తెలియకుండా నీట్ ఎగ్జామ్ యొక్క రిజల్ట్స్ను కూడా ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరీక్షకు సంబంధించి ప్రతి సంవత్సరం 10 నుంచి 15 మంది విద్యార్థులు ఆల్ ఇండియా టాప్ 1 ర్యాంకులు వస్తూ ఉంటే ఈ సంవత్సరం ఏకంగా 67 మంది విద్యార్థులు టాప్ 1 ర్యాంకులుగా నిలిచినటువంటి పరిస్థితి ఉంది. 720కి 720 మార్కులు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గుజరాత్లోని ఒకే సెంటర్లో ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థులు 8 మంది కూడా టాప్ 1 ర్యాంకులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గుజరాత్లో ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి యజమాని 10 నుంచి 20 లక్షల విద్యార్థుల వద్ద నుంచి తీసుకొని పేపర్ లీకేజ్ చేసినటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా పాట్నాలో కూడా పేపర్ లీకేజీలు అయినటువంటి ఘటన కూడా ఇవాళ దేశవ్యాప్తంగా చక్కర్లు కొడతా ఉంది. అదేవిధంగా విద్యార్థులు ఒక సరైన ప్రశ్నకు సమాధానాన్ని రాస్తే 4 మార్కులు యాడ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక ప్రశ్నను తప్పుగా పెడితే వాళ్ళకి నెగిటివ్ మార్కులుగా ఒక ప్రశ్నని ఒక మార్కుని తొలగిస్తారు. అయితే దీనికి భిన్నంగా ఇవాళ 718 మార్కులు, 719 మార్కులు కూడా సాధించినటువంటి విద్యార్థులు ఉన్నారు. కాబట్టి ఇవాళ ఈ ఎన్టీఏ చాలా తప్పులు తవకలుగా ఈ ఎన్టీఏ ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ నీటి పరీక్షలు నిర్వహిస్తూ ఉంది. అదే రీతిలో ఈ సంవత్సరం కూడా సరైన రీతిలో నిర్వహించకుండా పేపర్ని ముందస్తుగానే లీక్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ఎగ్జామ్ సెంటర్లలో హిందీ పేపర్ ఇవ్వాల్సినటువంటి విద్యార్థులకి ఇంగ్లీష్ పేపర్ ఇచ్చారు. వాళ్ళు ఎగ్జామ్ రాయకుండానే ఆ పక్కన ఉన్నటువంటి విద్యార్థులకు పేపర్లు తీసుకెళ్లి బయటకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఈ ఎన్టీఏ నిర్వహించినటువంటి నీటి పరీక్షలో జరిగినటువంటి అవకతవకలు అన్నిటిపైన న్యాయ విచారణ జరిపించాలని వాళ్ళొక నామమాత్రంగా ఒక కమిటీని వేశారు. కానీ నామమాత్రంగా కాదు, ఇలా దేశవ్యాప్తంగా రేపు ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాల్సినటువంటి డాక్టర్లు ఎంపిక చేసేటువంటి ఎంబీబీఎస్ నీటికి సంబంధించిన ఎంట్రన్స్ పరీక్ష కాబట్టి ఇలా పూర్తిగా న్యాయ విచారణ జరిపించాలి. అదేవిధంగా ఈ అవకతవకలకు పాల్పడ్డటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి గతంలో ఉన్నట్లుగానే రాష్ట్రాల్లోనే ఈ నీటి పరీక్షను పేపర్ను తయారు చేసి ఎగ్జామ్ నిర్వహించేటువంటి రీతిలోనే మళ్ళీ ఈ నీట్ను తీసుకురావాలని చెప్పేసి ఎన్టీఏని రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ ఎస్ఎఫ్ఐ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగానే ఖమ్మం జిల్లాలో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎన్టీఏని రద్దు చేయాలి, దీనిపైన న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి మేము విద్యార్థుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.